అందరికీ నమస్కారాలు. ఈ వారం మనం శ్రీ మహాభారతంలో ధర్మరాజునకు మార్కండేయ మహర్షి వివరించి చెప్పిన బ్రాహ్మణ ప్రభావానికి సంబంధించిన ఒక కథను గురించి తెలుసుకుందాం. విని బాగుంటే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ. పూర్వకాలంలో పరీక్షితుడు అనే రాజు అయోధ్యను పాలిస్తూ ఉండేవాడు. సూర్యవంశజుడైన ఆ రాజు సూర్యుడి వలె తేజస్సుతో వెలుగుతూ ఉండేవాడు. అతడు ఒకనాడు గుర్రమెక్కి అడవికి వేటకి వెళ్ళాడు. అనేక మృగాలను వేటాడాడు. ఒకచోట ఆ మహారాజు ఒక అందగత్తెను చూచి మదనభావానికి వసుడై ఆమెను సమీపించాడు. ఆమె కూడా అతనిని నర్మగర్భంగా చూచి వలపును ప్రకటించింది. ఆమె తండ్రి ఆజ్ఞ చొప్పున తగిన వరుడి కొరకు అన్వేషిస్తూ ఆ అడవిలో నడయాడుతున్నదని తెలుసుకుని ఆమెపై గల తన వలపును తెలియపరిచాడు. ఆమె అతడిని వివాహమాడటానికి అంగీకరించింది. కానీ ఆమెను ఎప్పుడూ జలవిహారానికి వినియోగించకూడదని కట్టడి చేసింది. అతడు ఆ నియమానికి కట్టుబడి ఆమెను రాజధానికి తనతో తీసుకుని పోయాడు. అక్కడ క్రీడాభవనాలలో, ఉద్యానవనాలలో ఆమెతో రమిస్తూ విహరించాడు. ఒకనాడు విలాసభవనం నుండి వెలువడిన పరీక్షితుడి శరీరం చెమటతో తడిసిపోయింది. అందువలన సమీప సరోవరంలో స్నానం చేయాలని అనుకున్నాడు. తన ప్రియురాలను కూడా రమ్మని సరోవరంలో దిగి జలకాలాడమని పిలిచాడు. ఆమె చిరునవ్వు నవ్వుతూ ఆ కరుణలో దిగి వెంటనే అదృశ్యమైపోయింది. రాజు అందుకు ఆశ్చర్యపడిపోయాడు. ఆ కొలనంతా ప్రియురాలి కోసం గాలించాడు. నీరంతటినీ తోడి బయట పోయించాడు. అయినా ఆమె కనపడలేదు. కానీ అడుగున ఎన్నో కప్పలు ఉండడం గమనించాడు. అవే తన ప్రియురాలిని మృంగి ఉంటాయని భావించి ఆగ్రహించి తన రాజ్యంలో ఉన్న కప్పలన్నింటినీ వెదకి వెదకి చంపటానికి భటుల్ని ఆజ్ఞాపించాడు. వారు నీటి పట్టులన్నింటినీ గాలించి కప్పలను చంపి కుప్పలుగా పోయనారంభించారు. దానిని గమనించి కప్పల రేడు ఒక మహర్షి రూపం ధరించి పరీక్షితుడి వద్దకు వచ్చి అతడి కప్పల మీద ద్వేషానికి కారణమడిగాడు. తన ప్రేయసికి చేసిన అపకారానికి ప్రతిగా కప్పలను చంపుతున్నానని ఆ రాజు చెప్పాడు. ఆ మాటలు విని మునివేషం వదిలి కప్పల నాయకుడైన ఆయువు నిజరూపంలో కనపడి పరీక్షితుని ప్రేమించిన కన్య తన కూతురని, ఆమె పేరు సుశోభన అని ప్రకటించాడు. ఆమె తన వలపుతో అంతకు ముందే ఎందరినో మోసగించిందని చెప్పాడు. రాజు కోరికపై ఆమెను నిజరూపంతో అతడికి అప్పగించాడు. ఆమె రాజులను చులకనగా భావించి మోసగించింది కాబట్టి ఆమెకు పుట్టే కొడుకులు మోసగాండ్రు అవుతారని శపించాడు. ఆయువు కూతురుకు హితవు చెప్పి వెళ్ళిపోయాడు. పరీక్షితుడు సుశోభన యందు శలుడు, నలుడు, వలుడు అనే ముగ్గురు కొడుకులను పడశాడు. వారిలో పెద్దవాడైన శలుడికి పట్టంగట్టి తపోవనానికి వెళ్ళిపోయాడు.
ఒకనాడు శలుడు బంగారు తేరు మీద అడవికి వేటకు వెళ్ళాడు. ఎన్నో మృగాలను సంహరించాడు. ఒక మృగాన్ని వాడి అయిన బాణంతో కొట్టాడు. గ్రుచ్చుకున్న బాణంతో ఆ లేడి తప్పించుకుని పారిపోసాగింది. దాని వెంట రథాన్ని పరిగెత్తించాడు. కానీ ఆ రథాశ్వాలు అంత వేగంగా రథాన్ని లాగలేకపోయాయి. రథసారథి కామ్యజాతి గుర్రాలైతే రథాన్ని అద్భుత వేగంతో లాగగలవని రాజుకు విన్నవించుకున్నాడు. కామ్యహయాలు వామదేవుడనే మహర్షి వద్ద ఉంటాయని తెలియజెప్పాడు. శలుడు వామదేవాశ్రమానికి వెళ్ళి ఆ కామ్యాశ్వాలను అర్థించాడు. ఆ ముని కరుణించి పని తీరిన తరువాత వెంటనే తన గుర్రాలను తిరిగి తనకిచ్చే కట్టడితో ఆ రాజుకు కామ్యాశ్వాలను ఇచ్చాడు. శలుడు ఆ కట్టడికి అంగీకరించి కామ్యాశ్వాలను రథానికి పూంచుకొని మృగాన్ని వేటాడి దానిని చంపి తన పట్టుదల సాధించి సంతృప్తి చెందాడు. కానీ ఆ కామ్యాశ్వాలను వామదేవుడికి తిరిగి ఇవ్వకుండానే తన రాజధానికి వెళ్ళాడు. ఆ మేటి గుర్రాలు రాజుల దగ్గర ఉండదగినవి గాని పేదబాపడికి ఎందుకని భావించి అహంకరించి ఆ గుర్రాలను తన అంతఃపురంలో ఉంచుకున్నాడు. నెల రోజులు గడిచాయి. వామదేవుడు శలుడి దురహంకారాన్ని పసిగట్టాడు. అశ్వాలను అడిగి తెమ్మని తన శిష్యుడైన ఆత్రేయుడిని పంపాడు. ఆత్రేయుడు రాజును దర్శించి వామదేవుడి సందేశాన్ని వినిపించాడు. శలుడు దురహంకారంతో దుర్భాషలాడి గుర్రాలను ఇచ్చేది లేదని తిరిగి పొమ్మని తిరస్కరించాడు. ఆత్రేయుడు తిరిగి వెళ్ళి గురువుగారికి ఆ సంగతి చెప్పాడు. వామదేవుడు ఆగ్రహించాడు. శలుడి దగ్గరకు స్వయంగా వెళ్ళాడు. పరద్రవ్యాపహరణ పాపహేతువని హెచ్చరించి తన గుర్రాలను తిరిగి ఇచ్చి మాట నిలబెట్టుకోమని కోరాడు. శలుడు అతడి మాటలు పట్టించుకొనలేదు. బ్రాహ్మణులకు గుర్రాలు నిరుపయోగాలని, గుర్రాలకు బదులు ఎద్దులను గాని అధిక సంఖ్యలో కంచరగాడిదలను గాని ఇస్తానని చెప్పాడు. అంతటితో ఆగక కామ్యజాతి గుర్రాలను ముని కోరడం అనుచితమని నిందించి తిరిగి పొమ్మని పరుషంగా పలికాడు. అతడి మాటలను వామదేవుడు సహించలేకపోయాడు. విప్రుల ధనాన్ని అపహరించడమే ఒక పాపం, దానికి బదులు మరేదో ఇస్తాననడం హాస్యాస్పదం, అది అన్యాయం అన్నాడు. ఆ మాటలకు శలుడు మండిపడ్డాడు. వామదేవుడిని పట్టి బంధించి శూలాలతో పొడిచి చంపండని భటులను ఆజ్ఞాపించాడు. వామదేవుడి ముఖం కోపంతో ఎర్రబారింది. అందులో నుండి ఆ క్షణంలో అనేక మంది రాక్షసులు పుట్టి శలుడిపై లంఘించి శూలాలతో పొడిచి అతన్ని చంపేశారు. మునీంద్రుడు తిరిగి వెళ్ళాడు.
శలుడి తరువాత అతడి తమ్ముడు నలుడు రాజయ్యాడు. కొంతకాలం గడిచాక వామదేవుడు మరల రాజాస్థానానికి వచ్చి తన గుర్రాలను తిరిగి ఇచ్చి ధర్మాన్ని కాపాడమని నలుడిని అడిగాడు. నలుడు మండిపడ్డాడు. వామదేవుడికి యుక్తాయుక్త విచక్షణ లేదని నిందించాడు. విషబాణంతో వామదేవుడి వక్షాన్ని చీల్చి చంపుతానని సారథిని విల్లుని సిద్ధం చేయమన్నాడు. ఆ మాటలు వామదేవునికి ఈటలుగా చెవులకు తాకాయి. ఓ రాజా, నీవు ప్రయోగించే బాణం అంతఃపురంలో ఉన్న పసివాడైన నీ కొడుకును సంహరిస్తుంది చూడు అని హెచ్చరించాడు. వామదేవుడు అన్నంత పని అయ్యింది. అంతఃపురంలో బాలుడు చనిపోయాడని స్త్రీలు రోదించనారంభించారు. నలుడు కోపోద్రిక్తుడయ్యాడు. బాణంతో బ్రాహ్మణుని చంపడానికి వింటినారి సారించాడు. కానీ వామదేవుడి మహిమతో నలుడి చేతులు అమ్ముతో పాటు స్తంభించిపోయాయి. నలుడు ఆశ్చర్యపడి చేసేది లేక తల వంచుకున్నాడు. కొంత తడువు విచారించి అందరూ వినేటట్లు ఈ విధంగా ప్రకటించాడు. నేను అనేక దుర్భాషలాడాను. అవన్నీ వమ్మైపోయాయి. బాణం వేసే శక్తి నాకు పోయింది. బ్రాహ్మణ మాహాత్మ్యం నిజంగా గొప్పది. నేను వామదేవుడి ముందు ఓడిపోయాను. ప్రజలారా, మీ ముందు ఈ మహామునిని శరణు వేడుతున్నాను అని పేర్కొన్నాడు. అందరూ అతడితో పాటు మునీంద్రుని శరణు వేడారు. వామదేవుడు ప్రసన్నుడై స్తంభన స్థితి నుండి రాజును విముక్తుణ్ణి చేశాడు. మృతబాలుణ్ణి తిరిగి బ్రతికించాడు. నలుడు తన అంతఃపురం నుండి వామ్యాస్వాలను తెప్పించి వామదేవుడికి వినయంతో సమర్పించాడు. వామదేవుడు వామ్యాస్వాలను తీసుకొని తన ఆశ్రమానికి వెళ్ళాడు. బ్రాహ్మణ ప్రభావం అంటే ఇటువంటిది అని మార్కండేయ మహర్షి ధర్మరాజుకి వివరించి చెప్పాడు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.